సభాధ్యక్షులు, తెలంగాణ రచయిత సంఘం జంట నగరాల శాఖ అధ్యక్షుడు, ఏ కవి కొత్తగా పుస్తకం వేసుకున్నా తన పుస్తకం వేసుకున్నప్పుడు ఎంత సంతోషపడతాడో అంత సంతోషం పొందే సహృదయుడు కందుకూరి శ్రీరాములకి, అట్లాగే తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షుడు, పెద్దవాళ్ళు పెట్టుకునే సభ దగ్గర నుంచి చిన్నవాళ్ళు పెట్టుకునే సభ దాకా అన్ని సభలకి తానై వెళ్ళే సహృదయుడు నాళేశ్వరం శంకర్ గారు. అట్లాగే ఈ ఇస్తారి కవిత్వ సంకలనం పుస్తక ఆవిష్కరణ సభలో ఆత్మీయ ప్రసంగం చేసిన కథా రచయిత కవి రూప్ కుమార్ డబ్బికార్ గారు, స్టంట్లు కొత్తగా వేసుకున్న పాతగా సాహిత్యం మీద ఉండే ప్రేమతో స్టంట్లు కూడా సాహిత్యాన్ని ఆపలేవు, సాహిత్యాభిమానాన్ని ఆపలేవు అని ఇంత దూరం వచ్చినటువంటి కొండపల్లి నీహారినికి, అట్లాగే చాలా అనతి కాలంలోనే కవులందరూ తమ మీద ఒక పుస్తకం రాస్తే బాగుండు అనే స్థాయికి ఎదిగినటువంటి, అంటే కవులు ఎంత తప్పిస్తున్నారనే దానికి అదొక గుర్తు. నా మీద ఆవిడ పుస్తకం రాస్తే బాగుండు అని చెప్పి కవులు అడిగి రాయించుకుంటున్నటువంటి సందర్భం ఉంది. ధూళిపాల అరుణ తన శ్రమతో మాత్రమే ఆ గుర్తింపును తెచ్చుకున్నది, ప్రతిభతో శ్రమతో గుర్తింపు తెచ్చుకున్నటువంటి ధూళిపాల అరుణకి, అట్లాగే ఈ కవిత్వ సంపుటి కవి రూపకల్పనలో క్రియాశీలకమైనటువంటి పాత్రధారి. కవివారంకు రెండు కళ్ళైతే ఒక కన్ను కందుకూరి శ్రీరాములు, ఇంకొక కన్ను బెల్లంకొండ సంపత్ కుమార్, ఇద్దరు రెండు కళ్ళు వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ కవివారం నుంచి కవిని తయారు చేయడం, కవితలు తయారు చేయడం, కవితల్ని రూపొందించడం అనేటువంటి పెద్ద పని వాళ్ళు పెట్టుకున్నారు. అట్లా దగ్గరికి హృదయానికి దగ్గరగా తీసుకుని ఇస్తారిని దగ్గరగా తీసుకుని ఇస్తారిని కవిగా ఎదగడంలో తన వంతు సహాయం చేసి ఈ పుస్తకం తేవడంలో కూడా తన వైపు నుంచి ఎంత సహకారం అందాలో అంత అందించినటువంటి సహృదయుడు బెల్లంకొండ సంపత్ కుమార్ గారికి. సభలో అనేక మంది మిత్రులు ఉన్నారు. ఇవాళ శ్రీరామనవమి కదా, ఎవరు వస్తారు అని ఓరిద్దరు అన్నారు.
కవిని బట్టి, కవిత్వాన్ని ప్రేమించే మనుషుల్ని బట్టి సభలు ఉంటాయేమో బహుశా. ఇస్తారి కొత్త కవి అయినా ఇస్తారి కవిత్వాన్ని లేదా ఇస్తారిని ప్రోత్సహించడానికి ఇక్కడ శ్రీరామనవమి ఒక పక్కన పండుగ ఉన్నా ఆ పండుగ ఏదో రవీంద్ర భారతిలో చేసుకోవచ్చు అని చెప్పి సహృదయంతో ఇక్కడికి వచ్చినటువంటి సభికులందరికీ ప్రత్యేకంగా నమస్కారం. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇరవై మంది వస్తారా అని అడుగుతున్నారు ప్రముఖ రచయితలు, కవులు పెట్టుకున్న సభకి. అలాంటి వాటితో చూసినప్పుడు అందరితో ఉండే సహకారం వల్ల కానీ ప్రేమ వల్ల కానీ కావచ్చు, లేదా వాళ్ళకి కొత్త కవిని అంటే పాత కవికి కొత్త కవికి తేడా ఏముంటుంది అంటే నేను చూసిన కాడికి పాత కవి మీద కొన్ని అభిప్రాయాలు ఏర్పడి ఉంటాయి, అభిమానమో లేదా ఇంకా అభిమానాతీతమైనటువంటి విషయాలు ఏవో కొన్ని ఏర్పడి ఉంటాయి. కానీ కొత్త కవి విషయంలో అట్లాంటి అభిమాన దురభిమానాలు ఏవి ఉండవు కనుక కొత్త కవిని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో కూడా వస్తాం. కనుక మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈనాటి కవి ఇస్తారి పేరు చిత్రంగానే ఉంది, కానీ అందరికీ పరిచయమైనటువంటి పేరు ఇది, కొత్త పేరు కాదు. కవి పేరుగా తెలుగు సాహిత్యానికి కొత్తదేమో బహుశా ఎవరో ఉన్నట్టు నాకైతే తెలియదు. ఇప్పటి వరకు తెలుగు సాహిత్యంలో ఇస్తారి పేరుతో ఒక కవి ఉన్నట్టు తెలియదు. కానీ కొత్త పేరైనా అది అందరికీ అనుభవంలోది, పరిచయంలోని పేరు గనక ఆ పేరును అందరం ఇష్టపడతాం. ఎప్పుడు ఏదో ఒకసారి ఒకసారైనా కనీసం ఇస్తారులో భోంచేసి ఉంటాం కనుక ఆ ఇస్తారి రాసినటువంటి కవిత్వ భోజనాన్ని కూడా ఇవాళ అందుకుంటే బాగుంటుంది. ఇవాళ నిజంగా భోజనం కూడా పెడుతున్నాడు, కవిత్వ భోజనంతో పాటు నిజమైన భోజనం కూడా పెడుతున్నాడు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని కూడా మనం అందరం ఇవాళ తనని ప్రోత్సహించడానికి ఇక్కడికి వచ్చినందుకు సంతోషం చెప్తూ, ఇస్తారి మనసు, ఇంటి పేరు వచ్చేసరికి మనసు చాలా నిష్కల్మషమైంది అని చెప్పి మన వాళ్ళు మాట్లాడినారు. ఇంటి పేరు వచ్చి గుండెల్లి ఇస్తారి. ఆ గుండెల్లి అనే దానికి ఎన్ని రెండు మూడు అర్థాలు చెప్పుకోవచ్చు. గుండు ఎల్లి, గుండె ఎల్లి, గుండెల్లి. మాకు ఊరి దగ్గర ఉంది శ్రీరాములు వాళ్ళ పక్క ఊరుకు ఒక గుండెల్లి, ఊరి పేరు అది. కాబట్టి గుండెల్లి ఆయన ఇంటి పేరు, వాళ్ళ ఊరు కవాడిపల్లి, అంతే కదా, కవాడిపల్లి వాళ్ళ ఇంటి పేరు. ఒకటేమో ఊరి పేరు కవాడిపల్లి ఊరి పేరు, గుండెల్లి ఇంటి పేరు. ఈ రెండు పేర్లు రెండిట్లలో కూడా పల్లె ఉంది కనుక రెండు పల్లెల మధ్యన ఉన్నటువంటి వాడు మా ఇస్తారి. అంటే పల్లె అనే మాట ఎందుకు తీసుకొస్తున్నా అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. పల్లె నుంచి వచ్చినటువంటి కవికి పట్టణం నుంచి వచ్చినటువంటి కవికి కొంత తేడా ఉన్నది. నేను నేను యాభై ఏళ్ల జీవితంలో నేను అనుభవించాను. ఇందాక మిత్రులు మాట్లాడుతూ బహుశా శ్రీరాములు అన్నాడని అనుకుంటున్నాను, వినయం ఇస్తారిలో మొదట ఆకర్షిస్తుంది. అయితే కవి వినయంగా ఉండాలా అనే దాని మీద కూడా పెద్ద చర్చ ఉంది కవిత్వ ప్రపంచంలో. మా ఆదాయాన్ని కూడా నేను అందుకే ఇష్టపడతాను. బాగా వినయం, కవిత్వం మీద అవ్యాజమైనటువంటి ప్రేమ. చాలా ప్రముఖులకు కూడా ఆ ప్రేమ ఉండదు. ఏమిచ్చింది బై కవిత్వం రోజు రాస్తారు, మహాకవిగా వేదికల మీద పొగడ్తలు అందుకుంటుంటారు, అన్నీ బాగుంటాయి, కానీ కవిత్వం నాకు ఏమిచ్చింది భయ్, నేను చాలా కోల్పోయిన దీని నుంచి అంటారు. నేను ఇంకో దాంట్లో పోతే నాకు చాలా ప్రమోషన్ వచ్చు, ఇంకో దాంట్లో పోతే నేను ఇంకా గొప్పవాడిని అయ్యేవాడిని అని మాట్లాడగా కూడా నేను విన్నాను. కానీ వీళ్ళలో ఉండే ప్రత్యేకత ఏంటంటే చాలా అమాయకమైనటువంటి స్వచ్ఛ హృదయంతో కవిత్వ ప్రపంచంలోకి ప్రవేశించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు నాకు కనబడ్డ వాళ్ళు, ఇస్తారి, యాదయ్య. అట్లని వినయంగా ఉండగానే కవులు అవుతారా సార్ అని కూడా అడగవచ్చు. కవిత్వ ప్రపంచంలో రెండు వాదాలు ఉన్నాయి. వినయంగా ఉండడం కవిత్వం నేర్చుకోవడానికి సంబంధించిన లక్షణం. మీరు కూడా గమనించి ఉంటారు, నేను నేను యూనివర్సిటీకి వచ్చిన కొత్తలో చాలా వినయంగా ఉండే పద్ధతి నాకు ఊరు నుంచి వచ్చిన కాబట్టి ఎవరిని చూసినా ముగ్ధుణ్ణి అయిపోవడం, ఎవ ఎవరిని చూసినా కూడా గొప్పగా ఫీల్ అయిపోవడం, అట్లాంటి లక్షణం నాలో కూడా ఉండేది. కానీ నా చుట్టూ ఉండే ఒక వాతావరణం ఏముండేది అని అంటే, కవి ఇంత వినయంగా ఉంటే ఎట్లా భయ్, ఇంత నమ్మకంగా ఉంటే ఎట్లా భయ్, కవి అనేటోడు అనార్కిక్గా ఉండాలి అని నా పక్కకే కొంతమంది మిత్రులు మాట్లాడేవాళ్ళు. అంటే కవిత్వ ప్రపంచంలో రెండు వాదాలు ఉన్నాయి ఇప్పుడు. వినయంగా ఉండడం వల్ల నేర్చుకోవడం ఒక పద్ధతి, వినయంగా ఉంటే చాలా విషయాలు నువ్వు నేర్చుకోలేవు గనక ఒక ధిక్కారం లేదా ఒక అరాచకం లేదా ఒక అనార్కీ నీలో ఉండాలి, దేన్ని ఖాతరు చేయని పద్ధతి. పక్క నుంచి ఒక కవి పోతున్నా నువ్వు పట్టించుకోవద్దు. అందుకే ఒక ఆయన ఏమన్నాడంటే, రోజు కవిత్వం రాయడం ఏంటిది, రోజు కవిత్వం రాయాల్సిన అవసరం లేదు అన్నాడు. నిన్న పెట్టినట్టు నేను సంతకం ఇవాళ పెట్టలేను అన్నాడు త్రిపురనేని శ్రీనివాస్. రోజుకొక సంతకం అంటాం కానీ సంతకం వెరి మన వెరిఫికేషన్గా ఉంటుంది కానీ రోజు ఒకే మాదిరిగా సంతకం పెట్టడం నాకు రాదన్నాడు. కానీ మళ్ళీ మనమే ఏమంటామంటే కవిత్వం రాసిన తర్వాత కవి ముద్ర అందులో ఉండాలంటాం. మరి రోజు ఒకలాగా ఉండకపోతే అది సంతకం ఎట్లా కాదో, కవి తన కవిత్వంలో తను కనబడకపోతే, తన వ్యక్తిత్వం కనబడకపోతే, తన జీవితం తన దర్శనము కనబడకపోతే అది ఎట్లా కవిత్వం అవుతుంది అనేది ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. కవి ముద్ర ఉండాలి. పేరు కింద ఉన్నా లేకున్నా చూడగానే ఇది తిలక్ది అని ఎట్లా చెప్తామో, కృష్ణశాస్త్రి దాన్ని ఎట్లా చెప్తామో, శ్రీశ్రీ దాన్ని ఎట్లా చెప్తామో, కొన్ని కొన్నిసార్లు ఆత్రేయ రాస్తే శ్రీశ్రీ దాన్ని పొరబడినటువంటి సందర్భాలు, కొన్ని కొన్నిసార్లు వేటూరు రాస్తే ఆత్రేయ దాన్ని పొరబడినటువంటి సందర్భాలు కూడా మనకు కనబడుతుంటాయి. కనుక కవి ముద్ర అంత బలంగా ఉండడం అనేటువంటి దానికి, ఆ ముద్రను సంతరించుకోవడానికి ముందు వినయం ఉన్న వాళ్ళు మాత్రమే కవిత్వాన్ని గెలిచారు. అరాచకంగా ఉన్న వాళ్ళు కవిత్వంలో గెలువలేక చాలాసార్లు పక్కకు తప్పుకున్నటువంటి సందర్భాలు నా జీవితంలో నేను చాలామంది చూశాను. కనుక కవిత్వం దగ్గర పోజులు కొడితే నడవదు. అంటే నేను అర్థం చేసుకుంది యాభై సంవత్సరాల నా జీవితంలో నేను అర్థం చేసుకుంది ఏంటంటే, కవిత్వం దగ్గరికి వచ్చి బాగా పోజు కొడితే నడవదు. కవిత్వం దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరమైనా వినయంగానే ఉండాలి. కవిత్వం దగ్గరనే కాదు, ఆ మాటకు వస్తే జీవితం దగ్గర కూడా వినయంగా ఉంటే నువ్వు లక్ష్యాన్ని చేరుకుంటావు. జీవితం దగ్గర కూడా నా ముందు జీవితం ఎంత అనుకుంటే జీవితంలో నువ్వు అనుకున్న దశకు చేరుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కనుక సాహిత్యంలో ఎప్పుడూ రెండు వాదాలు ఉంటాయి. ఆ రెండు వాదాల్లో నువ్వు ఎట్లా ఉన్నావు, ఎక్కడి నుంచి బయలుదేరినావు, ఏ పద్ధతిలో వెళ్తున్నావు అనేటువంటిది కూడా చాలా కీలకమైనటువంటి విషయం. ఇస్తారని నేను మరొకసారి చెప్తున్నా ఏమంటే, తప్పనిసరిగా నీ వినయమే నీకు రక్షగా ఉంటుంది. నీ జీవితంలో రక్షగా ఉన్నది వినయమే, నీ కవిత్వంలో కూడా రక్షగా ఉండేది వినయం. ఎందుకంటే అలాంటి ఒక వినయం లేకపోతే ఆయన ముందు మాట, ఆయన పీఠిక లేదా తన వాక్కులు అనే దాంట్లో రాసుకున్నాడు ఏమంటే, ఒక కుమ్మరి వృత్తి నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఎంతమంది సహకారం ఉంటే తప్ప ఈ దశకు రాడు. ఆనాడు మిత్రులు చాలామంది తనకు తోడ్పడ్డారు. ఒక ఆయన ఇంటి దగ్గర చదువుకొని ఇచ్చాడు. ఒక ఒకరు పద్మ టీచర్ గురించి చెప్పారు, ఆమె నీకు హాస్టల్లో చేర్పిస్తే నీకు ఫీజులు కట్టే పని ఉండదు అని చెప్పింది. ఇట్లా ఎంతోమంది సహకరిస్తే ఈ దశకు వచ్చాడు. తనలో ఉన్నది చురుకుదనం ఉంది, ఫస్ట్ ర్యాంకులో పాస్ అవ్వగలిగేటటువంటి ప్రతిభ అంతా తనలోనే ఉంది. కానీ అదే సమయంలో నువ్వు ఇదెంత అని చెప్పి అనుకునేటటువంటి ఒక ధోరణి కనుక ఉంటే ఆ ధోరణిలో ఎటు తప్పిపోతారో తెలియటటువంటి పరిస్థితి ఉండదు. కనుక జీవితంలో లక్ష్యాన్ని సాధించుకోవడానికి కూడా నీ వినయం, నీ ప్రేమ రెండు ఉపయోగపడతాయి. కవిత్వంలో కూడా నువ్వు లక్ష్యాన్ని చేరుకోవడానికి నీ వినయం, వినయంతో పాటు కవిత్వాన్ని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. కాబట్టి నాకైతే ఇస్తారని చూసినప్పుడు చాలా సంతోషం కలిగింది. ఈ పుస్తకం ఇందాక వాళ్ళు చెప్పారు, మొదటిసారి వాళ్ళకు కూడా పక్కకున్న వాళ్ళకు కూడా చూపెట్టకుండా నాకు తీసుకొచ్చి చూపెట్టినప్పుడు నేను సంతోషంతో పరమానందంతో ఆయన్ని విజ్ఞతగా కౌగలించుకున్నాను. ఎందుకు అని అంటే నేను కవిత్వం కౌగలించుకున్నంత సంతోషం నాకు కలిగింది. కాబట్టి కవిత్వాన్ని కౌగలించుకోవడం అంటే కవిని కౌగలించుకోవడం. కవి కౌగలించుకోవడం అంటే ఆయన పల్లె నుంచి వచ్చాడు కాబట్టి పల్లె కని పల్లె కవిని కౌగలించుకోవడం. ఎందుకు పల్లె కవిని కౌగలించుకోవడం అని అన్నప్పుడు మూడు లక్షణాలు చాలా కీలకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఆయన ముచ్చట్లు బాగా ప్రేమించినటువంటి వాడు. పల్లెలో ముచ్చట్లు లేకుండా నడవదు. ఆయనే ఒక కవితలో రాశాడు, పల్లెనేమో ముచ్చట్లతోని నడిపిస్తుంటుంది, కానీ పట్నంలో ముచ్చట పెట్టడానికి తీరిక లేనంత వేగం నడిపిస్తుంటుంది. పట్నంలోనేమో ఏకాంతం కోరుకుంటాం, ఈయన రాకపోతే బాగుండు మన ఇంటికి అనిపిస్తుంది. అదే పల్లెలో అయితే ఎవరైనా కనబడితే బాగుండు, ఇవాళ ఎవరు కనబడకపోయారు అని చెప్పి ఈయన కనబడకపోతే ఈయనే వాళ్ళ ఇంటికి పోయి ముచ్చట పెట్టొస్తారు. కానీ అదే పట్నంలో అయితే మన ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా మనకి ఎక్కడో అడ్డం వచ్చి మంచి తినే టైంకి వచ్చిండు కదా ఈయన, లేదా పడుకునే టైంకి వచ్చిండు, తీపోని తినే టైంకి వచ్చిండు అంటే తినమని అనొచ్చు. కానీ పడుకునే టైంకి వస్తే ఇంకా కష్టమైనటువంటి పరిస్థితి. కాబట్టి మనుషులకి ఏకాంతం కోరుకునేటటువంటి ఒక పద్ధతి ఏమో పట్నవాసంలో ఉంది, ముచ్చట్లను మాటల్ని కోరుకునేటటువంటి పద్ధతి ఏమో ప పల్లెల్లో ఉన్నది. కనుక మూడు రకాలైనటువంటి తోడును నేను ఆయనలో చూశాను. మనిషికి మనిషి తోడు, మనిషికి మనిషి సహకారం కావాలి, తోడు కావాలి, కంపెనీ అంటాం. ఈ కంపెనీ కావాలి. ఆ కంపెనీ లేదా తోడు, స్నేహం ఇలాంటివి మూడుటికి కావాలన్నాడు తను. ఒకటి మనిషికి కావాలి, తప్పనిసరిగా ఒక మనిషి ముందుకు పోవాలంటే ఇంకొక మనిషి తోడు కావాలి. రెండవది మాట పెట్టాలంటే, ముచ్చట పెట్టాలంటే ఇంకో తోడు కావాలి, ఒక్కరు ముచ్చట పెట్టుకోలేరు. కాబట్టి ముచ్చట నడవాలంటే ఇంకో తప్పనిసరిగా ఇంకొక మనిషి తోడు కావాలి, మాట తోడు, మాటకు కూడా తోడు కావాలి. నాకు తెలిసి మనిషికి తోడున్నట్టే మాటకు తోడున్నట్టే కవిత్వానికి కూడా తోడున్నప్పుడు అది మరింత రాణించేటటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది దీన్ని అంగీకరించటం లేదు. కవిత్వానికి కూడా తోడు కావాలి, ఒకరి నుంచి ఒకరికి ప్రేరణ. ప్రవీణ్ ఏం రాశాడో, హరగోపాల్ ఏం రాశాడో చూస్తే నాకు కొత్త ఆలోచనలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నేను వాళ్ళదెందుకు చదువుతా, నేను వీళ్ళదెందుకు చదువుతా, నాకేమొస్తుంది దీంతో అని అంటే నీకు కొత్త ఆలోచన కూడా రాదు, గుర్తుపెట్టుకో. తప్పనిసరిగా కవికి చర్చ ఉన్నప్పుడు, కవికి తోడున్నప్పుడు, కవికి ముచ్చట ఉన్నప్పుడు, కవికి ప్రేమ ఉన్నప్పుడు ఆ ఆ తోడులోంచి ఆ చర్చలోంచి కొత్త కోణాలు, కొత్త వెలుగులు వస్తాయి. అట్లాంటి వెలుగుల్లోంచి ముందుకు నడుస్తున్నటువంటి కవి ఇస్తారి కనుక నాకు ఇస్తారి అంటే ప్రేమ ఉంది. ఇస్తారికి కవి తోడు కావాలనుకున్నాడు కనుక కవివారంలోకి ప్రవేశించాడు. కవివారంలోకి ప్రవేశించమని నేను చెప్పటం లేదు, ఏదో ఒక వారంలోకి ప్రవేశించండి, ఏదో ఒక కవిత్వంలోకి ప్రవేశించండి. వాళ్ళు వర్తన నడుపుతారు, వర్తనలోకి ప్రవేశించారు. ఇక్కడ ఉండారు, అక్కడ ఉండారు, ఎక్కడ ఉంటారు, ఎక్కడ ఉంటారు అని అన్నప్పుడే కవికి తప్పనిసరిగా కవిత్వం మీద ప్రేమ ఉండాలి, ఏదో ఒక సమూహం తప్పనిసరిగా ఉండాల్సినటువంటి అవసరం. అదే సమయంలో ఆయన అన్న ఇంకొక మాటలు చెప్పి నేను కవిలోకి వెళ్తాను. ఎప్పటికి వీళ్ళేనా అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఎప్పటికి వీళ్ళేనా అని కూడా ఎందుకు ఉంటుంది అని అంటే, వేదిక మీద ఒక కవిని ప్రశంసించి గోడ అవతలికి పోగానే వాడి బొంద వాడేం రాసిండు అనే కవుల్ని నేను చూశాను. ఇంత దొంగ కపటంతో జీవించడం అనేటువంటిది అది ఆ కవికి ఎట్లా, ఆ అక్షరానికి ఎట్లా నిజాయితీగా ఉంటుంది, ఆ అక్షరం ఎట్లా పలుకుతుంది, ఆ హృదయం అందులో ఎట్లా హృదయం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి కవి తోడు కోరుకున్నప్పుడు ప్రతి కవి తోడుతో పాటు ఒక సమూహం కూడా ఉంటుంది. ఆ సమూహాన్ని ఇష్టపడతారు. తను ఇష్టపడ్డటువంటి మనిషిని తప్పు కాదు కదా, ఆ ఇష్టపడ్డటువంటి మనుషులతోనే సభ జరుగుతుంది. ఎందుకంటే అందరూ అంత ఎంకరేజ్ చేయరు. నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు, నాకు చెప్తుంటారు చాలామంది, ఎందుకై వాళ్ళందరినీ వేసుకొని తిరుగుతావు నువ్వు, ఆయన కవిత్వమే వెయ్యడు ఎవరైనా. ఈ వంద సార్లను వెయ్యి సార్లు కవిత్వం రాస్తాడు కానీ వెయ్యడు నాళేశ్వర శంకర్. నేను కూడా పోరాడుతుంటా, ఎంత పోరాడినా ఆయన పుస్తకం వేయడు. అరే ఆయన పుస్తకం వేయనంతో నువ్వేం తిరుగుతావు అని నాకు కూడా అంటారు. అట్లనే శ్రీరాములు విషయంలో వచ్చేసరికి చాలామందికి ఉన్న అభిప్రాయం, శ్రీరాములు కవిత్వం రాస్తాడు, పుస్తకాలు వేస్తాడు, కానీ ఏముంటుంది అందులో? అరే నీ కవిత్వంలో ఏముంది? ఈ అడిగేవాడు లేక కానీ ఎవరి కవిత్వంలో అయినా ఏముంటుంది? ఎవరి కవిత్వంలో అయినా నాకు తెలిసినంత వరకు జీవితమే ఉంటుంది. ఆ జీవితమే ఉంటుంది అనే విషయం కొన్ని కొన్నిసార్లు శిల్పం మాటను దాక్కున్న జీవితం ఉంటుంది. శిల్పం అనేటువంటి దాన్ని ఎట్లా నిర్వచించావు నువ్వు? సహృదయంతో చెప్పావు, సహృదయాన్ని మెప్పించే శిల్పం. శిల్పం అంటే దానికి వేరే మాయలు మర్మాలు చాలా చెప్పి ఉండొచ్చు. ఒక మొన్న ఎక్కడో చదువుతుంటే ఒక మాట చాలా టచింగ్గా ఉంది నాకు. ఎవరికైనా కన్నీళ్లు హృదయంలోంచి వస్తాయి, మెదడులోంచి రావు అన్నాడు. ఎంత గొప్ప మాట! దీన్ని మించిన శిల్పం ఎక్కడ ఉంటుంది? ఎవరికైనా కన్నీళ్లు హృదయంలోంచి వస్తాయి తప్ప మెదడులోంచి రావు అన్నాడు. మెదడు ఉంటుంది, అది అధివాస్తవికంగా చెప్పమని, గంజాయి దాగి చె కవిత్వం రాయమని, లేదా ఇంకోటి దాగి రాయమని, ఇంకోటి దాగి రాయమని చెప్తే నేను నిజంగా ఇవన్నీ చేశాను. నేను చాలా విచిత్రంగా, ఎంత అమాయకం, ఎంత వినయం. గంజాయి తాగితే మంచి కవిత్వం వస్తుందంటే నేను గంజాయి తాగాను, అబద్ధం కాదు ఇది. నేను నేనేమి చెప్పుకోవడానికి సిగ్గుపడట్లేదు. నేను చెయ్యని ప్రయత్నం లేదు. మద్యంతో సహా గంజాయితో సహా అన్ని రకాల ప్రయత్నం, ఇది రాస్తే కవిత్వం వస్తుంది అంటే అవన్నీ చేశాను. కానీ నాకు అర్థమైంది ఒకటే ఒకటి, కవిత్వం అనేది జీవితం దగ్గర ఉంది తప్ప కవిత్వం అనేది ఈ ఈ షార్ట్ కట్లలో లేదు అనేది నేను జీవితంలో తెలుసుకున్నాను. కన్నీళ్ళు ఎవరికైనా నిజంగానే హృదయంలోంచి వస్తాయి. నా కవిత్వంలో ఏదన్నా ఉంటే అది నా హృదయంలోంచి వస్తుంది కన్నీళ్ళలాగే, కానీ అది మెదడులోంచి రాదు. ఈ శిల్పం ఉండాలి, ఆ శిల్పం ఉండాలి, కాఫ్కా ఇది అన్నాడు, లేకపోతే ఆయన అలెన్ గిన్స్బర్గ్ ఇది అన్నాడు. వరుస పెట్టి ఉపన్యాసం ఇయ్యాలంటే పదిహేను నిమిషాలు ఇంగ్లీష్ పేర్లే చెప్పే ఉపన్యాసాలు మనం ఈ వేదిక మీద చాలా వింటాం.
కానీ నేనంటున్నా ఏమనంటే, ఇంగ్లీష్ సాహిత్యం చదువుకో, ఫ్రెంచ్ సాహిత్యం చదువుకో, ఏ సాహిత్యమైనా చదువుకో, తెలుగు సాహిత్యం చదువుకో, వచన కవిత్వం చదువు, పద్య కవిత్వం చదువు, ఏదైనా చదువు, కానీ ఖచ్చితంగా నువ్వు జీవితాన్ని చదవకపోతే నువ్వు కవిగా రాణించలేవు. పోతనలో ఉన్నది జీవితమే, ఇస్తారిలో ఉన్నది కూడా జీవితమే. ఇస్తారి కూడా జీవితం దగ్గరనే మొదలయ్యాడు. జీవితం దగ్గర నకరాలు పనికిరావు, పోజులు పనికిరావు. అందుకనే తాను ఇక్కడ రాస్తున్నాడు ఏమంటే చాలా స్పష్టంగా మామూలుగా రాశాడు. ఈ ముచ్చట్లు ఎందుకు ఆయనకి ఇష్టమట అంటే, ఎద లోతైన ఎదగాయాలకు మాన్పే, ఎదగాయాలను మాన్పే లేపనాలు. ముచ్చట్లు ఏముందా అని అనిపించవచ్చు, కానీ లోతైన ఎదగాయాలను మాన్పే లేపనాలు, ఊరి నిండా పారే సజీవ జలపాతాలు, ఆయువు పెంచే అమృత కలశాలు. ఇందులో కొత్తదనం ఏముంది అని అనొచ్చు. కొత్తదనం ఉన్న ప్రతిది కూడా కవిత్వం కాదు అని కాళిదాసు చెప్పాడు, నేను కాదు. కొత్తదనం ఉన్న ప్రతిదీ గొప్ప కవిత్వం కాదు, పాతగా ఉన్న ప్రతిదీ కవిత్వం కాకుండా పోదు. కాబట్టి ఎప్పుడైనా కూడా కవికి కావాల్సింది ఏంటిది అని అంటే, కవికి చెప్పే వాక్యం పట్ల తనకు నిజాయితీ ఉందా లేదా అనేది నేనైతే చూసుకుంటాను. అట్లనే చాలా సీదా సదా కవి, మామూలు ప్రపంచం ఉంటుంది, మార్మిక ప్రపంచం ఉంటుంది. మనకి రెండు రకాల ప్రపంచాలు ఉంటాయి మన చుట్టూ. ఒకటి మామూలు ప్రపంచం ఉంటుంది, మామూలు ప్రపంచం తినడం, చేయటం, లేదా ఏదో రాసుకుంటే కూడా సీదా సాదా కవిత్వం రాస్తా, ఆయన కవిత్వంలో ఏమి ఉండదు అని. నిన్ననో మొన్న ఇక్కడ ఫ్రీవర్స్ ఫ్రంట్ దాంట్లో ఒక కవిత చదివాను. రాజుకు ప్రమాదం ఉందని ఒక హెచ్చరిక వచ్చింది. రాజు సైన్యాన్ని మంది మార్బలాన్ని మోహరించాడు. కోట బయట ఎన్ని రకాల వ్యూహాలు పన్నాలో అన్ని రకాల పన్ని సైన్యాన్ని అప్రమత్తం చేసి వాళ్ళందరికీ డ్యూటీలు అప్పచెప్పాడు. అంటే సరిగ్గా లైన్లు ఇవే కాదు కానీ కొంచెం అటు ఇటు ఉండొచ్చు. రాజుకు ప్రమాదం ఉందని హెచ్చరిక వచ్చింది, రాజు సైన్యాన్ని అప్రమత్తం చేశాడు. ఆ తర్వాత తెల్లవారి తెలిసింది రాజు మరణించాడని. ఏంటిది ఇంట్లో ఇంట్లో కవిత్వం ఏముంది అని అనిపించవచ్చు. నిజానికి చిన్న ధ్వని తప్ప ఏం లేదు, దీన్ని ధ్వని అంటాం మనం. ధ్వని ఏముంది? రాజుకు ప్రమాదం ఉందని హెచ్చరిక వచ్చింది అని అంటే రాజు చూడాల్సిన పని ఏంటిది? ఒక్క సైన్యాన్ని అప్రమత్తం చేయడం కాదు, తను కూడా సై అప్రమత్తం చేయాలి. దాంట్లో ఇంకొక వాక్యం ఉంటుంది, సైన్యాన్ని ఎట్లాగ అప్రమత్తం చేసిన కదా అని తాను తాగి పడుకున్నాడు అని ఉన్నది.
ఆ లైన్ నేను చెప్పలేదు. అంటే నువ్వు కూడా అప్రమత్తంగా ఉండాలి కదా, రాజుకు ప్రమాద హెచ్చరిక ఉన్నది అని అంటే నువ్వు పడుకున్నావు కాబట్టి నీకు అంతర్గత శత్రువులు కూడా ఉంటారు అనే విషయం అక్కడ చాలా స్పష్టంగా కవితలో చెప్పారు. హిందీ కవిత ఏమో దాని అనువాదం. అంటే ఇలాంటిది జీవితంలో మామూలుగా చెప్పినటువంటి పద్ధతి ఒకటి ఉంటుంది. అట్లే చాలా మార్మిక మార్మికంగా పదచిత్రాలు లేదా దాంట్లో చెప్పిన భావం చాలా స్పష్టంగా ఉండకుండా రకరకాల అర్థాల్లోంచి మనం లాక్కోగలిగినంత మార్మికత్వంలోంచి చెప్పే పద్ధతి ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం అట్లా తీసుకుంటే నీలో పూసిన చెట్టు ఎవరిది? ఇది సూటిగా లేదు. నీలో పూసిన చెట్టు ఎవరిది అని ప్రశ్న, అది ఎవరిది అన్నాడు. అని కింద ఏమన్నాడు? నీవు పెట్టినదా, అమ్మ నాన్నలదా, సమాజానిదా? నీలో ఒక చెట్టు పూసింది, అది ఎవరు పెట్టింది అని ప్రశ్న వేసుకొని నీదా, అమ్మ నాన్నదా, సమాజందా అడిగాడు. అడిగి కింద ఏమంటున్నాడు? ఎవరిదైనా కానీ, అంటే ఇస్తారి లాంటి వాళ్ళే ఇవి రాయగలుగుతారు, వేరే వాళ్ళైతే దీన్ని ఏదో మాయ చేయాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఇస్తారి ఏం రాశాడంటే ఎవరిదైనా కానీ అది.